హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను గోధుమ పిండితో చిప్స్ చేస్తున్నానండి. ఇవి మైదాతో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేస్తే హెల్దీ కూడా అని ఈ గోధుమ పిండితో చిప్స్ చేస్తున్నానండి. హాలిడేస్ వస్తే చాలు పిల్లలు అన్నం కన్నా ఇలా చిప్స్కి snacks కి ఎక్కువ ఇష్టపడతారు. అందుకని మనం ఇంట్లోనే హెల్దీగా పిల్లలకి ఇలా చేసి పెడితే మంచిదని మీకు ఈ రెసిపీ చూపిస్తున్నానండి. ఈ చిప్స్ ఎలా చేయాలో చూద్దామా మరి? ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని దానిలో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో మైదాని కూడా తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ సుజీ రవ్వని యాడ్ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. వీటన్నిటినీ కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నేను నెయ్యిని యాడ్ చేసుకున్నాను. మీరు అదే ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. హాఫ్ టేబుల్ స్పూన్ వామ్ తీసుకుని ఇలా రఫ్ చేసి వేసుకోవాలి. ఇలా రఫ్ చేయడం వల్ల దాని మీద ఉన్న పొట్టు తొలగి వామ్ ఫ్లేవర్ బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ కారం కూడా తీసుకున్నాను. ఇలా ఉప్పు కారం యాడ్ చేసుకోవడం వల్ల చిప్స్ చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసుకోండి, లేకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత పిండిని ఇలా ప్రెస్ చేసి ముద్ద చేస్తే ఇలా ముద్ద అవ్వాలి. అలా అయితే చిప్స్ మనకి గుల్లగా బాగా వస్తాయి. లేదంటే మీరు కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోండి. అదే ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ పిండినంతా ఇలా ముద్దగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల చిప్స్ మనకి గుల్లగా వస్తాయి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, అలాగని మెత్తగా కూడా కాకుండా. ఈ పిండిని పది నిమిషాల పాటు ఇలా నానబెట్టి ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత తీసుకుని ఇంకొకసారి ఇలా నలుపుతూ కలుపుకోవాలి. దీనిని మనం పూరీలా చేసుకోవడానికి రౌండ్గా కొద్ది కొద్దిగా పిండిని సెపరేట్ చేసుకుని ఉంచుకుందాము. మనం తీసుకున్న పిండినంతా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని కొద్దిగా పొడిపిండి యాడ్ చేసుకుని ఇలా పూరీలా ఒత్తుకోవాలి. వీటిని మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా పూరీలా ఆ దలసరిలో ఒత్తుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి సైడ్ ఎడ్జెస్ అనేవి నీట్గా రాలేదు, వాటిని కట్ చేసి తీసేసుకున్నాను సెపరేట్గా. ఆ పిండిని మళ్ళీ నెక్స్ట్ టైం చేస్తాను. ఇలా మనకి చిప్స్ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. మీరు చిన్న మూతను పెట్టుకుని దాంతో అయినా రౌండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి.
ఇప్పుడు పొయ్యి మీద బాణీ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. కొద్దిగా పిండి వేస్తే అది పైకి వస్తే ఆయిల్ హీట్ అయినట్టే. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చిప్స్, వాటన్నిటిని వేయాలి. ఆయిల్ ఎప్పుడు మీరు తీసుకున్న బాణీకి నిండుగా వేయకండి. ఈ చిప్స్ పొంగుతూ ఆయిల్ పొంగుతుంది. వీటిని అలా కాసేపు అటు ఇటు టర్న్ చేస్తూ కలుపుతూ ఉండండి. చిప్స్ ఇలా బాగా వేగాక ఆయిల్ నుండి సెపరేట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి చిప్స్ రెడీ అయినాయి. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏం రెసిపీస్ కావాలో కామెంట్స్లో చెప్పండి. Thank you so much for watching.